ఈ నెల 15వ తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు నిజంగానే నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే శుక్రుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల కేతువు, బుధుడు, సూర్యుడు ఒకేసారి ఒకే సమయంలో సంచారం చేయబోతున్నాడు. దీనివల్ల అయితే చతుర్గ్రాహి యోగం అనేది ఏర్పడుతుంది. అలాగే రాజయోగం ఏర్పడుతుంది. వాటిలో మొదటిది మేషరాశి. వీళ్ళ రాశికి అనుకోకుండా ఆర్థిక లాభాలు కలిగి బాగా కలిసి వస్తుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త పెట్టుబడులు ప్రారంభించాలనుకుంటున్న వారికి కూడా ఇది మంచి సమయం. ప్రేమలో ఉన్న వారి మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. వివాహం కోసం కొంతకాలంగా ఆగక తప్పదు వీళ్ళు. అయితే ఇరువైపులా ఒప్పుకోవడానికి కొంత సమయం పడుతుంది. పిల్లలకు సంబంధించి అనేక శుభవార్తలు వీళ్ళు వింటారు. వీళ్ళకు మేషరాశి వాళ్ళకి మాత్రం ఈ 15వ తేదీ నుంచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా పెట్టుబడుల నుంచి మంచి లాభాలను అందుకుంటారు. అంతేకాదు కొత్త ఒప్పందాలను కూడా కుదుర్చుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగంలో ఉన్నవారు అనేక లాభదాయకమైన అవకాశాలను అందిపుచ్చుకొని డబ్బు సంపాదిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి రాబడి వస్తుంది. మీ మాట తీరు, మీ వ్యక్తిత్వం సమాజంలో ప్రజలను ఆకర్షిస్తుంది. స్ఫూర్తిదాయకమైన మాటలతో ఇతరుల్లో మీ గౌరవాన్ని మరింత పెంచుతారు మీరు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి పెరుగుతుంది. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. వ్యాపారస్తులకు కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని మోయాల్సి ఉంటుంది. అలాగే వ్యాపారాన్ని ప్రారంభించిన పూర్వీకులు మంచి లాభాలను కూడా అందుకుంటారు. ఇతర ప్రాంతాలకు విస్తరించాలనుకుంటున్న వారికి కూడా ఇది మంచి సమయం. ఎంతో లౌక్యంగా వ్యాపారం చేసి మంచి పేరు కూడా సంపాదిస్తారు.